చేనేత, జై చేనేత, చేనేత కులాల ఐక్యత, చేనేత కులాల ఐక్య వేదిక.
జై చేనేత, జై చేనేత,
జై చేనేత, జై చేనేత, జై చేనేత. చేనేత కులాల ఐక్య వేదిక, చేనేత కులాల ఐక్య వేదిక. జై చేనేత, జై చేనేత, జై
జై జనత, చేనేత కులాల జై జనత, చేనేత కులాల ఐక్యత, చేనేత కులాల ఐక్యత, చేనేత కులాల ఐక్యత, జై జనత. క్యాప్స్ కొట్టండి. చేనేతల ఐక్యత, జై జనత, జై జనత, చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత, జై జనత.
జై చేనేత,
క్లాప్స్ కొట్టండి. జై జనత, జై జనత, జై జనత. నేతల ఐక్యత, నేతల ఐక్యత, జై జనత, జై జనత. నేతల ఐక్యత, నేతల ఐక్యత, జనత, చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత. జై జనత, జై జనత. నేతల ఐక్యత, నేతల ఐక్యత, నేతల ఐక్యత, జై జనత, జై జనత. చేనేతల ఐక్యత, జై జనత, జై జనత.
ఉందా లేదా? జై చేనేత, జై చేనేత, చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత, జై చేనేత, జై చేనేత, జై చేనేత.
కాదు, అంతా టిఫిన్ పోదాం పండి.
గట్టి మీద పోదాం పండి.
ఓకే, ఇది రాంగ్ లెట్ వస్తుందా?
ఆయన సెల్ల కొట్టా, నా సెల్ల కొట్టింది ఏడ, నేను ఊరి కూడా కొట్టింది ఏడ. నా సెల్లు ఇచ్చి తీపించిన గురు నారాయణ స్వామితో.
నా పేరు సంకరపు జయశ్రీ. నేను తొగట వీర క్షత్రియ నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ని మరియు గౌరవాధ్యక్షురాలిని, స్టేట్ గౌరవాధ్యక్షురాలిని. ఈరోజు ఏడవ తేదీ ఆగస్టు చేనేత జాతీయ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. పండుగ వాతావరణంగా జరుపుకుంటున్నాము. పదకొండవ చే జాతీయ చేనేత దినోత్సవము. జనాభా మనము అరవై శాతం ఉన్నాము. అరవై శాతంలో ఒక్కొక్కరు వచ్చినా కూడా ఇక్కడ ఎంతమంది ఉండాలో ఊహించుకోండి. ఇది ఒక్క మా ఇక్కడుండే నలుగురికి మాత్రమే కాదు జాతీయ చేనేత దినోత్సవము. ఊర్లో ఉన్న ప్రతి జా చేనేత కార్మికుడికి, ప్రతి మాస్టర్ వీవర్కి సంబంధించినది. దయచేసి ఇందులో ఏమి ఇబ్బంది అనుకోకుండా రేపు ప్రొద్దున జరగబోయే ఇట్లాంటి కార్యక్రమాలలో విరివిగా పాల్గొని మన ఐకమత్యాన్ని చాటుకోవాలని రాకున్న సోదరులకందరికీ, ఇందులో ఉండే, ఊర్లో ఉండే, దుకాణాల్లో ఉండే సోదరులకందరికీ పిలిపిస్తున్నానండి. దయచేసి రండి. ఐకమత్యమని మేము నలుగురము గొంతులు ఎండిపోయేటట్లు అరిస్తే కాదు, అందరము కలిసి ఏకతాటి మీద నిలబడి గట్టిగా కేక పొలికేక వేసిన రోజు ఊరు దద్దరిల్లుతుంది. అంత శాతం ఉన్నాము ధర్మారంలో మనము. ఎంతమంది వచ్చినాము ఇక్కడ జాతీయ చేనేత దినోత్సవానికి? ఎంతమంది వచ్చినాము? దయచేసి రండి, విరివిగా రండి. మన చే చేనేత దినోత్సవాన్ని మనం పండుగగా సెలబ్రేట్ చేసుకుందామని రాకుండా నా సోదరులకందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి. ముఖ్యంగా ఈరోజు గవర్నమెంటు అఫిషియల్ ప్రోగ్రాము ఏడవ పదకొండవ జేతి ఏడవ జాతీయ జాతీయ దినోత్సవాన్ని ఏడవ తేదీ పదకొండవ జాతీయ దినోత్సవాన్ని చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. అఫిషియల్గా జరుపుకుంటున్నారు. కలెక్టర్ వస్తున్నారు, మన మంత్రి వస్తున్నారు, అంద అఫిషియల్ అందరూ వస్తున్నారు. ఈరో కందికుంట ప్రసాద్ గారు కూడా వస్తున్నారు. ఈరోజు వచ్చేసి చేనేత కార్మికుడికి రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్స్కి ఐదు వందల యూనిట్లు వాళ్ళు డిక్లేర్ చేయబోతున్నారు. అంతేకాకోకుండా జిఎస్టి తీసేయబోతున్నారంట. మరియు ఇరవై ఐదు వేలు మగ్గానికి ఇచ్చే ప్రపోజల్ కూడా నడుస్తూ ఉంది.
దానికి ఇన్ని వరాల్ని మన చేనేతల పట్ల కుప్పిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు, మా నమోవాకాలండి. ఈ విధంగానే మా చేనేతలు ఆదుకొని కుంటుపడిన మా ఇండస్ట్రీని ఆదుకోమని ఈ మీడియా ద్వారా మేము ఏలిన వారిని వేడుకుంటున్నామండి. ఇలా ఆదుకుంటే కుంటుపడిన మా పరిశ్రమ మూడు పూలు ఆరు కాయలుగా ముందు మాదిరే మున్ముందుకు పోతుంది, ప్రపంచ ప్రఖ్యాతిగాంచుతుందని మన ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నామండి.
అందరికీ అందరికీ నమస్కారము. సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో ధర్మవరం కదిరిగేట్ దగ్గర చేనేత విగ్రహం దగ్గర ఉన్న ఇక్కడికి వచ్చేసిన చేనేత సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి జరిపించ జరిపించడానికి పుర ప్రజలందరూ వచ్చి కలిసి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇలాగే ప్రతి సంవత్సరం కొనసాగించాలని, ప్రతి ఒక్కరు చేనేతలందరూ ఐక్యమత్యంగా కలిసిమెలిసి ఉండాలని, చేయి చేయి కలిపి ధర్మవరం అంటే చేనేత, చేనేత ధర్మవరం అనే రకంగా రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ గుర్తింపు తెచ్చుకోవాలని మరీ మరీ చేనేత సోదరులందరూ ప్రత్యేకంగా కోరుచున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన గిరాజ్ రవియాన్ గారికి, జయశ్రీ అక్క గారికి మరియు పుర ప్రజలకు, మా రామన్న గారికి, తర్వాత కీరే కేశవాయ బాబు గారికి, వీళ్ళందరూ కలిసి వచ్చినందుకు, మన సుధాకర్ బాబు గారికి, వీళ్ళందరూ కలిసి వచ్చినందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పుర ప్రజల.
తప్పక మెరుగుపరుస్తారని కళ్ళలో ప్రాణం పెట్టుకొని మంత్రివర్యుల గారి కోసం ఎదురు చూస్తున్నారు. తప్పక మాకు న్యాయం జరుగుతుంది మా మంత్రివర్యుల ద్వారా. అక్కడ చంద్రబాబు నాయుడు గారికి రిప్రజెంట్ చేసి సంస్థాగతంగా ఇంకా సమస్యలు ఉన్నాయి. ఈరోజు పండుగ వాతావరణంలో అవి మాట్లాడరాదు, కానీ ఉన్నాయండి సమస్యలు. ఇంత మునుపులాగా ఇది చాలా వైభవంగా జరగడం లేదు. ఇక్కడ వ్యాపారము కుంటు పడిపోనుంది. చేనేతలందరూ మగ్గాలు చుట్టుపుట్టి కూలీలకు పోతున్నారండి. వాళ్ళ గురించి మనం ఆలోచించాలా? మంత్రివర్యులు వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళకు ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ఏ విధమైన సహాయ సహకారాలు అందిస్తారో నాకు తెలియదు. నన్ను బాగా తిట్టుకుంటా అంటారు మంత్రి గారు. మైక్ ఇస్తే రోజు ఇట్లాంటి మాటలే మా అక్క చెప్తుందని. వాస్తవాలండి ఇవి. అందరూ మగ్గాలు చుట్టు పెట్టి కూళ్ళకు పోతున్నారు. ఏం చేయాలో తెలియదు మా వాళ్ళకి. మగ్గం నేసేది ఒకటే తెలుసు కాబట్టి ఏం చేయాలో తెలకోకుండా దిక్కులు చూస్తున్నారు. మంత్రివర్యులు తప్పక వీళ్ళని ఆదుకోవాలని సభాముఖంగా మంత్రివర్యులకు విజ్ఞప్తి చేస్తున్నానండి. రెండు వందల యూనిట్లు మగ్గానికి ఇచ్చినారు చేనేత మగ్గానికి. ఎన్ని చేనేత మగ్గాలు ఉన్నాయి ఈరోజు? అన్ని ముడిచిపెట్టుకొని కూర్చున్నారు. పవర్ లూమ్స్ కు ఐదు ఐదు వందల యూనిట్లు ఇచ్చినారు, అవి నడుస్తున్నాయి. వాళ్ళకు చాలా మంది చేనేత మగ్గాలు వేసే వాళ్ళకి శిక్షణ ఇస్తే వాళ్ళు కూడా పవర్ లూమ్స్ నేస్తారు. మా వాళ్ళకు కావాల్సింది జీవనాధారం మాత్రమేనండి. జీవనాధారం కల్పించాలని మంత్రివర్యులకి సభాముఖంగా వేడుకుంటాను. అన్యదా ఏమన్నా తప్పుగా మాట్లాడింటే నాకు